భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మరొక ఆసక్తికరమైన పోరుకు రంగం సిద్ధమైపోయింది. గురువారం నుంచి అంటే నేటి నుంచి కూడా మూడవ టెస్ట్ మ్యాచ్ లార్డ్స్ వేదికగా జరగబోతోంది. అయితే ఇంగ్లాండ్తో 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఏదైతే జరుగుతోందో ఇప్పుడు, అంటే ఆండర్సన్ సచిన్ తెండూల్కర్ ట్రోఫీలో బోణి కొట్టేసింది మన భారత జట్టు. మొదటి మ్యాచ్లో మిస్ఫీల్డింగ్ కారణంగా, అలాగే కొన్ని శుభ్మన్ గిల్ చేసిన కెప్టెన్సీ మిస్టేక్స్ కారణంగా, ఇంకా బౌలింగ్ యూనిట్ కొద్దిగా బలహీనంగా ఉన్న కారణంగా, ఇవన్నీ కనుక చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా అద్భుతమైన గెలుపుని మొదటి మ్యాచ్లోనే సాధించాల్సింది పోయి రెండో మ్యాచ్కి అది పోస్ట్ పోన్ అయింది. దీంతో సిరీస్ అనేది 1-1తో సమమైపోయింది. ఇక పోతే ఎడ్జ్బాస్టన్లో మూడవ టెస్ట్ మ్యాచ్ని కనుక చూసిన రెండో టెస్ట్ మ్యాచ్లో 336 పరుగుల తేడాతో ఘన విజయం సాధించాడు మన భారత జట్టు. దీంతో 1-1తో సిరీస్ సమమైంది. అది పక్కన పెట్టేస్తే ఇదే జోరును లార్డ్స్ టెస్ట్లో కొనసాగించి మరొక విజయాన్ని ఖాతాలో వేసుకుని సిరీస్ పై పట్టు సాధించాలి అనేది ఇక్కడ గిల్ సేన వ్యూహం. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే team India star pacer Bumrah లేకుండానే విజయం సాధించడంతో భారత జట్టుకు రెట్టింపు ఉత్సాహం వచ్చింది. ముఖ్యంగా కోహ్లీ లేడు, రోహిత్ లేడు, కానీ శుభ్మన్ గిల్ చాలా యువ ఆటగాడు, కెప్టెన్సీ బాధ్యతలను ఎలా తీసుకుంటాడు, బూమ్రా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మొదటి టెస్ట్ మ్యాచ్లో బూమ్రా ఉండడం జరిగింది. కానీ బూమ్రా మొదటి టెస్ట్ మ్యాచ్లో ఉండి తన అద్భుతమైన ప్రదర్శన చేసినప్పటికీ రెండో ఇన్నింగ్స్లో ఆశించినంత మేర రాణించకపోవడము వల్ల భారత జట్టు ఓటమి పాలైంది. దీనికి తోడు ఫీల్డింగ్ కూడా సరిగ్గా చేయకపోవడం అనేది కూడా పెద్ద కారణమే. ఇక రెండవ టెస్ట్ మ్యాచ్లో బూమ్రా లేకపోయినప్పటికీ ఆకాశ్ దీప్ అలాగే సిరాజ్ ఇద్దరు బాగా ఆడారు. కానీ ఇప్పుడు లార్డ్స్ టెస్ట్ మ్యాచ్తో మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు బూమ్రా. దాంతో తుది జట్టులో మార్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే బూమ్రా ఎవరి స్థానంలో వస్తున్నాడు, బూమ్రా వస్తే ఎవరిపైన వేటు పడుతుంది, శుభ్మన్ గిల్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు అనేదే చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ప్రసిద్ధ కృష్ణ పైన ఖచ్చితంగా వేటు పడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎడ్జ్బాస్టన్ మ్యాచ్లో ధారాళంగా ప్రసిద్ధ కృష్ణ పరుగుల వరద పారించేశాడు. దాంతో ఇక ఖచ్చితంగా తనని తీసేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకనంటే ప్రసిద్ధ కృష్ణ 2 టెస్ట్ మ్యాచ్ల్లోనూ విఫలమయ్యాడు. ఇక దాంతో తన పైన 100% వేటు పడే అవకాశం కనిపిస్తుంది. జస్ప్రీత్ బుమ్రా ప్రసిద్ధ కృష్ణ ప్లేస్లో వస్తాడు. ఎందుకనంటే ఆకాష్ దీప్ 10 వికెట్లతో చాలా బాగా రాణించాడు. సిరాజ్ 7 వికెట్లతో మంచి ప్రదర్శన చేశాడు. సో వాళ్ళిద్దరిని తీసే అవకాశం లేదు, కానీ ఖచ్చితంగా ప్రసిద్ధ్ కృష్ణని తీసేస్తారు. ఇక రెండో విషయం ఏంటంటే తెలుగు తేజం అలాగే పేస్ ఆల్రౌండర్ అయిన నితీష్ కుమార్ రెడ్డిపై కూడా వేటు పడే అవకాశం కనిపిస్తుంది. శార్దూల్ ఠాకూర్ స్థానంలో బరిలోకి దిగిన నితీష్ రెండు విభాగాల్లో దారుణంగా విఫలమయ్యాడు. రెండు ఇన్నింగ్స్లోనూ 2 పరుగులు మాత్రమే చేసి బౌలింగ్లో ఒక్క వికెట్ తీయకుండా ఘోరంగా తను అసలు ప్రదర్శనే చేయలేకపోయాడు. దాంతో అతన్ని తప్పించి స్పెషలిస్ట్ పేసర్ అయిన హర్షదీప్ సింగ్ను రంగంలోకి దించాలి అనేది బీసీసీఐ ఆలోచన, ముఖ్యంగా గౌతమ్ గంభీర్ ఆలోచన. ఎందుకంటే లార్డ్స్ టెస్ట్ అనేది పేస్కు అనుకూలంగా ఉంటుంది. ఈ క్రమంలోనే టీమిండియా ఎక్స్ట్రా పేసర్తో బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. అంటే 4+1 పద్మ వ్యూహాన్ని ఇక్కడ ఆచరించబోతోంది. అంటే ఎలాగా అంటే 4 సీమర్స్ 1 స్పిన్నర్ అనమాట. ఒకవేళ గనక నితీష్ను కొనసాగిస్తే మాత్రం సుందర్ పైన వేటు పడే అవకాశం ఉంటుంది. స్పెషలిస్ట్ స్పిన్నర్ అయిన కుల్దీప్ యాదవ్ను ఆడించాలనుకుంటే హర్షదీప్కి బెంచ్కి పరిమితం అవుతాడు. కానీ సుందర్ స్థానంలో కుల్దీప్ బరిలోకి దిగే అవకాశం కనిపిస్తుంది. అంటే నా ఉద్దేశం ఏంటంటే కుల్దీప్ని స్పెషలిస్ట్ స్పిన్నర్గా పెట్టచ్చు. అయితే హర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్, అలాగే ఆకాష్ దీప్, బూమ్రా వీళ్ళతో పాటుగా జడేజా కూడా స్పిన్నరే కాబట్టి కలిసి వచ్చే విషయం అది. అయితే వరుసగా 2 టెస్టుల్లోనూ విఫలమైన కరుణ్ నాయర్ ఇక ఈ మ్యాచ్లో ఆడే అవకాశాలు కనిపించడం లేదు. 4 ఇన్నింగ్స్లో అతను కేవలం అంటే కేవలం 77 పరుగులు మాత్రమే చేశాడనమాట. అంటే అసలు ఒక ఇన్నింగ్స్లో అయితే అసలు ఖాతానే తెరవకుండా డగౌట్లోకి వెళ్ళి కూర్చున్నాడు, పెవిలియన్ బాట పట్టాడు. రెండో టెస్ట్లో తనకి 1 డౌన్లో ప్రమోట్ చేసినప్పటికీ తను విఫలమయ్యాడు. ఈ క్రమంలోనే కరుణ్ నాయర్ను తప్పించి సాయి సుదర్శన్ను జట్టులోకి తీసుకునే ఛాన్స్ కనిపిస్తుంది. కరుణ్ నాయర్కు మరొక అవకాశం ఇవ్వాలి అనుకుంటే మాత్రం లార్డ్స్ వేదిక అనేది ఇంకా ఇదే లాస్ట్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. అయితే మిగతా కాంబినేషన్ సంగతి ఏంటి అంటే మిగతా వాళ్ళందరూ అద్భుతంగా రాణిస్తున్నారు. ఎందుకంటే యశస్వి కానీ, అలాగే కేఎల్ రాహుల్ కానీ, శుభ్మన్ గిల్ కానీ, రిషబ్ పంత్ కానీ, జడేజా కానీ సూపర్ ఫామ్లో ఉన్నారు. సో బౌలింగ్ విభాగం కనుక కొంచెం పుంజుకుంటే మాత్రం ఎటు బూమ్రా వచ్చేసాడు కాబట్టి ఖచ్చితంగా పుంజుకుంటాడు. ఇక ఖచ్చితంగా గెలుపు మనదే అని చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఒకసారి తుది జట్టు చూద్దాం మనం, ఎలా ఉంటుంది అంచనా చూద్దాం. కేఎల్ రాహుల్, యశస్వి, సాయి సుదర్శన్, అలాగే శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డిని కనుక తీసేసినట్టయితే తన స్థానంలో హర్షదీప్ సింగ్ వస్తాడు. రవీంద్ర జడేజా, అలాగే కుల్దీప్, జస్ప్రీత్ బుమ్రా, ఆకాష్ దీప్, మహమ్మద్ సిరాజ్. ఇది ఈ తుది జట్టు అంచనా. అయితే ఫ్రెండ్స్, ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లోనే ఆకాష్ దీప్ని కానీ లేకపోతే హర్షదీప్ని కానీ రంగంలోకి దింపు ఉంటే చాలా బాగుండేది. ఎందుకనంటే వాళ్ళు అద్భుతమైన బౌలర్స్. ఇక హర్షదీప్ సింగ్ గురించి చెప్పాలి అంటే తను ఈ బౌలింగ్లో అంటే డెత్ బౌలింగ్లోనూ అలాగే పవర్ ప్లే బౌలింగ్లో కూడా ఈజీగా వికెట్లు తీయగలిగే సత్తా ఉన్న వ్యక్తి. టీ20లలో అర్ష్దీప్ సింగ్ అసలు నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడాడు. అయితే టెస్ట్ ఫార్మేట్ దానికి భిన్నంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ గౌతమ్ గంభీర్ తనకు మంచి ట్రైనింగ్ అయితే ఇస్తున్నాడు. ఇక ఆకాష్ దీప్ అయితే నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడుతూ వచ్చాడు. ఇప్పటి వరకు ఆకాష్ దీప్ ఆడిన మ్యాచ్లన్నింటిలో కూడా తను కనీసం అంటే కనీసం 3 వికెట్లు తీస్తూ వచ్చాడు. అంతేకాకుండా చాలా పొదుపుగా పరుగులు కూడా తీస్తాడనమాట. ఇకపోతే లార్డ్స్ మైదానంలో ఏ రకంగా గేమ్ ఉండబోతోందంటే, మొదటి టెస్ట్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత రెండవ టెస్ట్ మ్యాచ్కి మన వాళ్ళు ఫీల్డింగ్ మీద చాలా ఫోకస్ పెట్టారు. చిన్న చిన్న పొరపాట్లు పెద్ద పెద్ద మూల్యాన్ని చెల్లించుకుంటాయి అని చెప్పేదానికే ఆ రెండవ టెస్ట్ మ్యాచ్ బుద్ధి వచ్చి వాళ్ళు అలా చేశారు. ఇప్పుడు మూడవ టెస్ట్ మ్యాచ్ గురించి చెప్పాలి అంటే ఇది టోటల్లీ డిఫరెంట్ పిచ్ అనే చెప్పాలి. మొదటి రెండు పిచ్చెస్ లాగా పరుగుల వరద పారదు. ఖచ్చితంగా 350, 400 చేస్తే అబ్బా ఆ జట్టు తోపు అని చెప్పుకోవచ్చు. అందుకనే ఫస్ట్ టాస్ గెలిచిన తర్వాత ఇక బౌలింగ్ తీసుకోవడం అత్యంత ఉత్తమమైన విషయం. కానీ ఒక్కొక్కసారి టాస్ ఓడిపోతే మాత్రం భారత జట్టు చేయవలసిన విషయం ఏంటంటే అనవసరపు షాట్స్ ఆడకూడదు, ఎక్కువగా బంతుల్ని వేస్ట్ చేయించాలి. వీలుంటే మొదటి రోజు 100 పరుగులు చేసినా కూడా అందరూ 100 పరుగులు చేసినా ఎక్కువ ఓవర్స్ అయిపోయి దానిలో నష్టం లేదు. కాకపోతే అనవసరపు షాట్స్కి వెళ్ళి ఎక్కువగా వికెట్లు కోల్పోతే మాత్రం భారత జట్టును కాపాడేవాడు ఉండడు. ఎందుకంటే ఇక్కడ బౌన్స్ ఎక్కువ ఉంటుంది ఈ పిచ్ పైన. ఖచ్చితంగా ఆటగాళ్ళు వికెట్లను తీసుకుని బోల్తా పడుతుంటారు. అందుకని ఆ విషయంలో గౌతమ్ గంభీర్ చాలా అంటే చాలా శ్రద్ధ తీసుకుని ప్రత్యేకంగా వికెట్ కోల్పోకుండా చాలా లూజ్ బాల్స్ని మంచిగా బౌండరీకి తరలిస్తూనే చాలా స్ట్రిక్ట్గా బౌలింగ్ జరుగుతున్న సమయంలో వాళ్ళు డిఫెండ్ ఎలా చేసుకోవాలి అనే దానిపైన చాలా అద్భుతంగా ట్రైనింగ్ ఇచ్చాడు. గతంలో మన అజింకా అలాగే పుజారా చేసినట్టుగా అనమాట. ఎందుకంటే టెస్ట్ ఫార్మేట్ అనేది టోటలీ డిఫరెంట్ ట్రెడిషనల్ క్రికెట్ కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మనం వాడుకోవాలి. పిచ్ బాగలేనప్పుడు టెస్ట్ ఫార్మేట్ ఒక్కదానికే కొద్దిగా బంతులు వేస్ట్ చేసి పరుగులు రాబట్టకుండా వికెట్లు కాపాడుకునే అవకాశం ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.